సో టూరిజం పరంగా ఒక విధంగా మేము చూస్తుంటే, ఇన్ the same time మధ్య తరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంఐజీ లేఅవుట్స్ మనం వేయడం జరుగుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ప్రతి పేదవాడి కల ఏంటంటే ఒక ఎంతో కొంత భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలన్నది వాడి చిరకాల కోరిక.
అవును. ఉమ్. ఉమ్.
సో తప్పనిసరిగా సంబంధించినటువంటి ఎన్టీఆర్ స్మార్ట్ లేఅవుట్స్ అని మనం పెట్టడం జరిగింది.
ఉమ్.
అడ్డూరు కానివ్వండి, పాలవలస, జీ అగ్రహారం వివిధ దగ్గర కూడా మనం తీసుకోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళ మధ్యతరగతి వాళ్ళు కూడా తప్పనిసరిగా మనం ఆ రేట్లకు సంబంధించి కూడా మనం పెట్టడం జరిగింది.
ఓకే.
తప్పనిసరిగా డెవలప్మెంట్ ఓ పక్క, టూరిజం ఓ పక్క, ఈ రెండు కూడా సైమంటేనియస్గా ఉండే విధంగా కూడా మనం
ఉమ్. ఉమ్.
యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకున్నాం.
డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు.
డ్రైనేజ్ అనేది జీవీఎంసీ రిలేటెడ్. సో ఎప్పటికప్పుడు జీవీఎంసీ అధికారులు కూడా డ్రైనేజ్ రిలేటెడ్ చూస్తున్నారు.
ఉమ్.
ఆ ప్రాబ్లమ్స్ మీద కూడా రానున్న రోజుల్లో కూడా స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా దాని మీద కసరత్తు అయితే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
సో ఓవరాల్గా అయితే విఎంఆర్డిఏ రిలేటెడ్గా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ప్రతి సోమవారం కూడా ప్రజా దర్బార్ పెట్టడం జరిగింది మీకు ముందు చెప్పినట్టు.
ఓకే. ఓకే. ఉమ్.
సో ఆ ఇష్యూస్ ఏమున్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ, ఎందుకంటే ఈరోజు chandrababu naidu గారి విజన్ కానివ్వండి, లోకేష్ గారు, pawan kalyan గారి ఆలోచన విధానం తీసుకెళ్లే దిశగా అయితే విఎంఆర్డిఏ పనిచేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
తప్పనిసరిగా అభివృద్ధి ధ్యేయంగా అయితే పనిచేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. అంటే పార్టీలో చాలా మంది సీనియర్స్ ఉన్నారు కదా, అసలు మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
అదే ఇప్పుడు పార్టీలు ఎంతమంది సీనియర్స్ ఉన్నారు, సీనియర్ సూచనలు తీసుకుంటాం, సీనియర్లు తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చే గైడెన్స్ తీసుకుంటాం.
ఉన్నారు. ఉమ్.
ఇప్పుడు కాలం కలిసి వస్తే ఏది మనం చెప్పలేం.
ఉమ్.
అంటే మన హార్డ్ వర్క్ అంటే ఒక సామాన్యుడికి తప్పనిసరిగా ఒక గుర్తింపు వచ్చింది, ఒక కార్యకర్తగా కార్యకర్తలు తిరిగినోడికి ఒక గుర్తింపు వచ్చింది.
ఆ.
సో కామన్ మ్యాన్ ఈరోజు నా దగ్గర రావడం చాలా ఈజీ.
ఆ.
నేను ఎవరు ఫోన్ చేసినా నాకైతే దేవుడి దయ వల్ల అప్పులు ఎవరు లేరు కాబట్టి ఎవరు ఫోన్ చేసినా కూడా ప్రతి ఒక్కరు ఫోన్ నేను లిఫ్ట్ చేస్తాను, వాళ్ళ సమస్య వింటాను.
<laughs> ఓకే.
సో తప్పనిసరిగా ఏదున్నా కూడా పార్టీ ఈరోజు గుర్తించింది యువనేత nara lokesh గారు.
ఉమ్.
నిజంగా ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్, ఆ బ్లెస్సింగ్స్తోనే తప్పనిసరిగా ఆయన చెడ్డ పేరు రాకుండా
ఉమ్. ఇక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా సపోర్ట్ చేశారా?
నేను నేటికి ఈ నిమిషానికి కూడా అందరు గౌరవ ఎమ్మెల్యేల సహకారంతోనే నేను ఈరోజు నీట్గా నా పదవిలో ఉండి నాకున్న డ్యూటీస్ నేను ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాను.
ఉమ్. ఉమ్. ఈ పదవిలో ఉన్నారు. ఉమ్. ఉమ్.
వాళ్ళ సహకారం లేనిదే ఏమీ చేయలేం.
అందరూ బాగుంటారు మీతో.
నిజంగా వాస్తవం అందరు ఎమ్మెల్యేలు కూడా నిజంగా ఒక సోదరులాగా గైడ్ చేస్తూ అలా కాదు ఈ విధంగా వెళ్ళాలి, నువ్వు అలా చేస్తే ఇన్కమ్ ఈ విధంగా జనరేట్ అవుతుంది విఎంఆర్డీఏకి అంటే గైడ్ చేయడం వల్లే ఈరోజు నిజంగా ఒక నాకు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని చేయడం.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
సో కోఆర్డినేషన్ చేసుకుంటే ఏ రోజు కూడా మనకి విభేదాలు ఉండవు కాబట్టి తప్పనిసరిగా స్థానిక ఎమ్మెల్యేల సహకారంతోనే నేను ఈరోజు విఎంఆర్డీఏ చైర్మన్గా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాను.
ఉమ్. ఉమ్. ఇంతకు ముందు బాగా మాస్గా ఉండేవాళ్ళంట, ఇప్పుడు ఈ చైర్మన్ అయిన తర్వాత ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
మాస్గా ఉండడం అయితే వాస్తవమే, ఫస్ట్ నుంచి కూడా మాస్గా ఉండేవాడిని.
<laughs>
ఫస్ట్ నుంచి అలా ఏం లేదు, మాసుకు మాసు, క్లాసు క్లాసు.
మా మాస్.
ప్రొఫెషన్ పరంగా క్లాస్కి వెళ్తా, మిగతా విషయాలు అంతా మాసే.
ఓకే.
ఎందుకంటే మన మీద నమ్మకంతో ఇచ్చారు ఈ బాధ్యత, నేనైతే బాధ్యతగా భావిస్తాను.
అవును.
ఎందుకంటే పదవి అలంకరణప్రాయంగా కానీ ఆ పదవిని ఎంజాయ్ చేయడం కోసం అయితే నేను తీసుకోలే.
హ్మ్.
నేను ఇది తప్పనిసరిగా నాకంటూ బాధ్యతకి ఇచ్చారు కాబట్టి నేను దీనిలో ఒక సెపరేట్ నాకంటూ మార్క్ తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
విశాఖపట్నం చరిత్రలో తప్పనిసరిగా pranav gopal పలానా టైంలో విఎంఆర్డే చైర్మన్గా చేసినప్పుడు ఫలానా అభివృద్ధి చేశాడు, ఫలానా మధ్యతర కుటుంబాలకు సంబంధించి ఒక ల్యాండ్ లేఅవుట్స్ వేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం కూడా ఇన్నోవేటివ్గా ఏమనుకుంటున్నాం అంటే ఈ పార్క్స్ ఏవైతే ఉన్నాయో ఒక థీమ్ తీసుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే ఈరోజు యువత అందరూ కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడి చాలా వాళ్ళ భవిష్యత్తు అయితే పాడు చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
సో డ్రగ్స్ వల్ల తీసుకునే నష్టాలు కూడా మనం పార్కులు ఎక్కడికక్కడ పెడితే కనుక బాగుంటుందన్న ఉద్దేశంతో కొన్ని పార్క్స్ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్.
కొంత ఓరియంటెడ్, మెసేజ్ ఓరియంటెడ్ పార్క్ ఉంటే కనుక ప్రజలకి తెలుస్తాయి, అందరికీ తెలుస్తుంది, విద్యార్థులు తెలుస్తాయి.
ఓకే. హ్మ్.
సో అందరూ కూడా ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్లో ఉంటారు కాబట్టి సో తీసుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఈ పార్కుతో పాటు కొన్ని పార్క్స్ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్.
ఏవైతే పార్క్స్ ఉన్నాయో ఆ పార్క్స్లో మనం కనుక లైబ్రరీ స్టార్ట్ చేస్తే, ఏమైనా సిఎస్ఆర్ నిధులు వస్తే సిఎస్ఆర్ నిధులతో మనం ఏమైనా లైబ్రరీస్ కనుక స్టార్ట్ చేస్తే కనుక విద్యార్థులు ఉపయోగించుకుంటారు కాబట్టి దానికోసం కూడా నేను కొంత వర్కౌట్ చేస్తున్న అధికారులతో మేబీ అన్ని సక్సెస్ఫుల్గా జరుగుతాయి కూడా.
ఓకే. హ్మ్. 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 <chuckles>
ఎందుకంటే అందరినీ కూడా మనం అందరూ కూడా వెల్ఫేర్ గురించి అడిగినప్పుడు ఎవరు కూడా మన కాదంటారు, డెవలప్మెంట్ యాంగిల్లో అడిగినప్పుడు ఎవరు కాదంటారు కాబట్టి డెవలప్మెంట్ యాంగిల్లో మనం తీసుకెళ్తున్నాం విఎంఆర్డీ.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అదేవిధంగా ఇన్ the same time మనం ఐకానిక్ బిల్డింగ్ అని కూడా మనం పెట్టాం.
ఓకే. అంటే ఏంటి?
మీరు చూసుంటారు, ఒక క్రూజ్ టైప్లోనే ఉంటుంది ఒకటి, దాదాపు ఎనభై ఎనిమిది కోట్లు అప్రాక్సిమేట్లీ వాల్యూ చేసే ప్రాజెక్ట్ అది.
హుహు. హ్మ్. ఓకే.
ఆ ప్రాజెక్ట్లో కూడా ఒక ఐకానిక్ బిల్డింగ్గా మనం తీసుకున్నాం. అది క్రూజ్ టైప్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కూడా మనం ఐటీకి కానీ లేకపోతే ఇంక వేరేదైనా పెడదాం అని ఒక ఇది పెట్టుకున్నాం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో డెవలప్మెంట్ యాంగిల్ వెళ్తున్నాం.
హ్మ్.
సో ఇంత డెవలప్మెంట్ యాంగిల్ వెళ్ళినప్పుడు అఫీషియల్స్ వచ్చినప్పుడు నేను మాస్గా ఉండడం కరెక్ట్ కాదు కాబట్టి సో క్లాస్ pranav gopal అనే వ్యక్తి ఎప్పటికీ మాసే.
హ్మ్. హ్మ్. <laughs>
ఎవరు ఎన్నన్నా కాదన్నా ఈరోజు నేను మీ దగ్గర అబద్ధం ఆడచ్చు, లేదు మేడం నేను క్లాస్ అని చెప్పొచ్చు, కానీ అందరికీ తెలిసిందే ఈ ఒక చిన్న విషయంలో అబద్ధం ఆడడం కరెక్ట్ కాదు.
<laughs> ఓకే.
టు బి ఫ్యాక్ట్ ఉంటాను. నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా నేను పని చేయగలుగుతానని చెప్తే నేను చేయగలుగుతాను, లేకపోతే నా పరిధి కాదని చెప్పేస్తా.
హ్మ్. ఓకే.
వాడు ఆ నిమిషానికి నా మీద తిట్టుకున్నా లేకపోతే ఏదో అనుకోని కనీసం ఇంత దీనిలో ఉండి నాకు చేయలేదు అనుకుంటాడు, కానీ బట్ వాస్తవం నేను చెప్పడం కరెక్ట్.
ఆ! హ్మ్.
నేను ఒక మనిషిని నా మీద నమ్మకంతో వచ్చినప్పుడు అది నేను చేయగలిగితే నేను చేయగలను, ఇది నా చేతిలో ఉన్న పని అని చెప్తే రెండోసారి ఆడికి నాకు బాండింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా.
నేను అది జరగదో అది అవ్వదో ఓ ఎట్టి పరిస్థితిలో ఇది నా చేతిలో ఉంటే ఇంతవరకు నేను ఒక రూట్ పార్టీ చెప్తాను తప్ప జరగని పని నేను చెయ్యాలంటే అది నేను చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను రెండోసారి మళ్ళీ అని తిప్పించుకొని అది కరెక్ట్ పద్ధతి కాదు కాబట్టి ఫస్ట్ నుంచి నా రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా పని అవుతుంది అంటే అవుతుంది, అవ్వదంటే అవ్వదు, ఈ రెండు ఫార్ములాతో వెళ్తాను.
హ్మ్. అవును. ఓకే.
అఫీషియల్స్ దగ్గర అఫీషియల్గా ఉంటా, మాస్ దగ్గర మాస్గా ఉంటా.
<chuckles> మీకు చైర్మన్ పదవి వచ్చిన తర్వాత మీ మదర్ ఎలా ఫీల్ అయ్యారు?
మా చైర్మన్ పదవి వచ్చిన తర్వాత మా అమ్మగారికి అయితే నో వర్డ్స్, అసలు మాటలు.
అవునా?
ఏంటంటే మా అమ్మగారు నాకు ఒక బ్రదర్, మా అమ్మగారు నాకు ఒక సిస్టర్, మా మా అమ్మగారు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్.
ఊహించలేదు కదా! హ్మ్. ఓహ్! ఓకే.
మా అమ్మగారు ఏదున్నా కూడా నాకు గైడ్ చేస్తారు.
ఓకే.
ఏంటంటే ఏదున్నా, ఏంటంటే నేను రాజకీయాలు వచ్చినప్పుడు నా కుటుంబ సభ్యులు కానివ్వండి అందరూ కూడా అందరూ నన్ను వ్యతిరేకించారు.
ఓకే. హ్మ్. కుటుంబ సభ్యులు.
అందరూ కూడా ఎందుకు పాలిటిక్స్, ఎందుకు నువ్వు బీబీఏ చేసావు, వెళ్ళే జాబ్ చెయ్యు, లేకపోతే ఏదో బిజినెస్ చెయ్యు, ఏ మీ నాన్న వ్యాపారాలు లేకపోతే ఏదో తీసుకుని నువ్వు స్టార్ట్ చెయ్యి అని ఒక చులకన భావంతో చూసేవారు.
హ్మ్. చూసుకో. హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నారు అంటే నేను పలానా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తుంటే ఆ ఇది ఉండేది, చులకన భావంతో చూసేవారు.
<chuckles> ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటి?
అంటే నేను ఒక సిద్ధాంతాన్ని నమ్ముతాను, చీకట్లో ఉన్నోడో నా వెనకాల ఉన్నోడే నేను నమ్ముతా.
<chuckles>
ఎందుకంటే దారిటో తెలీదు, అయినప్పుడు కూడా నా వెనకాల ఉంటాడు, నన్ను నమ్మి వెనకాల నించున్నాడు.
అవును. అవును. మిమ్మల్ని నమ్మి వస్తున్నాడు కదా! హ్మ్.
వెలుగు వచ్చిన తర్వాత అందరూ వస్తారు, దారి అని తెలిసినప్పుడు ఎందుకు రారు, అందరూ వస్తారు.
అవును. ఖచ్చితంగా వస్తారు. హ్మ్.
సో చీకట్లో నా వెనక ఉన్నోడే నేను నమ్ముతా.
హ్మ్.
సో రెండు కూడా నేను వెలుగులో వచ్చినోడిని నేను అబ్జర్వ్ చేస్తా, నా వెనక చీకట్లో ఉన్నోడిని అబ్జర్వ్ చేస్తాను, రెండు స్టెబిలైజ్ చేసుకుని వెళ్తా.
<chuckles> ఓకే.
మా అమ్మగారు నిజంగా అటువంటి సపోర్టివ్ మదర్.
హ్మ్.
నేను ఏది అడిగినా అంటే ప్రొఫెషన్లోకి వెళ్తున్నానంటే డే వన్ నుంచి ఇప్పుడు రాజకీయం మీకు తెలియదు ఏం కాదు, ప్రతిదీ ఆర్థికంతో కూడుకున్నది.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
నాకు వ్యక్తిగత ఏం బిజినెస్లు ఏం లేవు, లేకపోతే నాకు వ్యక్తిగతంగా వేరే అడ్డదారులో డబ్బులు వచ్చేది ఏం లేవు.
హ్మ్. హ్మ్.
నేటికి ఈ రోజుకి మీ ఇంటర్వ్యూ ఇక్కడికి వచ్చానంటే డీజిల్ డబ్బులు ఇచ్చింది మా అమ్మే.
<laughs> ఓకే.
సో ప్రతిదీ కూడా మా అమ్మగారు నేటికి కూడా ప్రతిదీ కూడా సపోర్ట్, అంటే ఇన్ the sense నేను సపోర్టివ్గా ఉంటుంది.
<chuckles> హ్మ్. ఓకే. ఓకే.
నేను రానున్న రోజుల్లో బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తాను అనుకోండి, బట్ ఈ రోజుకి కూడా ఏదో బిజినెస్ ఏదో ఒకటి నాకు తగిన బిజినెస్ ఏమైనా ఎస్టాబ్లిష్ చేస్తాను.
హ్మ్. ఏం బిజ ఏం బిజినెస్ చేస్తారు? ఓకే. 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 హ్మ్.
బట్ నేటికి మా అమ్మగారు సపోర్ట్తోనే ఉంది. బట్ మా అమ్మగారు ఆ ఉన్న హ్యాపీనెస్ ఆ రోజు అంటే ఆమె ఫేస్ చేసింది, చాలా ఫేస్ చేసింది స్ట్రగుల్స్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి నేను రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి కుటుంబ సభ్యులతోని ఫేస్ చేసింది మాటలు, ఇన్ the same time అందరితో కూడా ఫేస్ చేసింది.
అవును. హ్మ్. మాటలు. హ్మ్. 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 హ్మ్.
సో అటువంటి మీకెందుకు ఇప్పుడు మా మదర్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మీరు అడిగారు కదా ఎలా ఉందో, మీ ముందే నేను కాల్ చేస్తా, మా మదర్ చెప్తారు.
అవును. ఓకే.
ఎందుకు మీకు ఆ మాటలో మీకు తెలిస్తే ఆమె ఎంత హ్యాపీ ఫీల్ అయిందన్నది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి.
హ్మ్. ఓకే.
ఆ మూమెంట్ ఆ రోజు మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు మధ్యలో లిస్ట్ వచ్చింది.
హ్మ్.
హలో అమ్మా ఏం చేస్తున్నావు?
హలో అమ్మా అమ్మా ఇలా పూజలో ఉన్నా.
అవునా?
ఓకే.
ఏం లేవు, ఇంటర్వ్యూలో ఉన్నాను.
ఓకే.
అడుగుతున్నారు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఏమనిపించింది నీకు పదవి రాగానే అని.
చెప్పలేని ఆనందం కదా అది.
ఆ.
ఎవరికి ఎక్స్ప్రెషన్స్ ఉండవు అన్నమాట.
ఉమ్.
హ్మ్.
చెప్పలేని ఆనందం అది.
<chuckles>
Okay okay
తలుచుకుంటేనే ఇప్పటికే కళ్ళంట నీళ్ళు తిరుగుతున్నాయి ఆనందానికి.
<laughs> హ్మ్.
ఓకే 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 అమ్మా, అయితే బాయ్.
సరే, బాయ్.
ఆ! ఆ! <chuckles>
ఇటువంటి అంటే ఎమోషన్ అవుతారు, క్రైసిస్ అప్పుడు ఆమె ఫేస్ చేసింది కదా.
అవును. అవును. హ్మ్.
సో ఇవన్నీ కూడా అంటే ఇంట్లో ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి,
హ్మ్. ఉండాలి ఖచ్చితంగా. హ్మ్.
ఉంటేనే సక్సెస్ఫుల్ స్టోరీ ఉంటుంది. ఏ పొలిటిక్స్
మీకు Pranav Gopalకి పెళ్ళెప్పుడు? <laughs>
Pranav Gopalకి పెళ్ళి ఎప్పుడంటే నాకు ఇంత ప్రెస్టీజియస్ పోస్ట్ ఇవ్వడం, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి సో ఇవన్నీ కూడా నా మీద నమ్మకంతో పెళ్ళి అన్నది ఏముంది మేడం, ఈ టైంకి జరుగుద్ది.
<laughs> ఆ! ఆ! <chuckles>
బట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా ఫుల్ఫిల్ చే
హ్మ్. అంటే ఆ ప్రాజెక్ట్స్ అయ్యాక పెళ్లి చేసుకోరా ఏంటి?
అంటే మన మీద నమ్మకంతో మా నాయకుడు ఇచ్చాడు ఇంత క్రియాశీలక పదవి.
కరెక్టే.
సో తప్ప
నాయకుడు ప్రాజెక్ట్స్ అయ్యే వరకు పెళ్లి చేసుకోవద్దన్నారా?
అలా ఏమనలేదు. బట్ ఏంటంటే పెళ్ళి అన్నది జరుగుద్ది, టైం రావాలి దేనికన్నా.
<laughs> ఓకే.
ఈవెన్ నేనన్నా ఊహించాను ఎప్పుడన్నా విఎంఆర్డీ చైర్మన్ అవుతాని. అదే విఎంఆర్డీ ఆఫీస్ కింద టీ టైంలో టీ తాగే వ్యక్తిని నేను.
ఆ! <laughs> ఓకే.
సో మనం కష్టే ఫలం అంటారు కాబట్టి పాలిటిక్స్లో మనకి ఏదైతే నమ్మకంతో ఇచ్చారో తప్పనిసరిగా అది మనం ఫుల్ఫిల్ చేయాలి కాబట్టి మన గోల్ రీచ్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు పెళ్లి చేసుకుంటే మూడు నాలుగు నెలలు మళ్ళీ నేను పెళ్లి చేసుకున్న ఆమెతో నేను టైం స్పెండ్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
సో నాకున్న టైం పీరియడ్ మిస్ అవుద్ది కాబట్టి తప్పనిసరిగా నాకు ఇచ్చిన బాధ్యత నేను నెరవేర్చుకోవాలి కాబట్టి తప్పనిసరిగా
<laughs> అదే. మరి టైమ్ స్పెండ్ చేయాలి గదా!
అందుకే నేను చేసుకుందాం టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా మిమ్మల్ని ఆహ్వానిస్తా కూడా.
<laughs> వస్తున్నాయా? ఖచ్చితంగా. వస్తున్నాయా సంబంధాలు?
వస్తున్నాయి కూడా.
అంటే మా కృష్ణా జిల్లాలో చూడమంటే చూస్తా నేను.
లేదు లేదండి మేడం, మా ఉత్తరాంధ్ర ప్రాంతం ఉన్నది పర్లే, మా అమ్మగారు చూసిన పెళ్ళే చేసుకుంటా.
అవునా? అంటే అనుకున్నారా ఏమన్నా?
లేదు లేదు అదేం లేదు.
Okay.
Okay, thank you.